ఓకే. అక్కడ ఏం చూసారు? ఏమేం జరుగుతుంది?
ఆ కర్నూలులో మేము అన్ని ఆ ప్రొక్యూర్మెంట్ వాళ్ళు మార్కెట్ వాళ్ళు చేస్తున్నారు మేడం.
హ్మ్.
మన క్వాలిటీ కన్నా అది చాలా.
చిన్న సైజ్ ఉంది మేడం అక్కడ ఆనియన్.
వాటిలో నుంచి నీరు కారుతుంది మేడం మొత్తం.
హ్మ్. హ్మ్.
ఆ ప్యాకెట్లు కట్టేసి అట్లే తీసుకొస్తున్నారు.
హ్మ్.
అంటే అక్కడ ఇంకోటి రొటేషన్ అవుతుంది.
రొటేషన్ ఎట్లా?
అంటే ఇప్పుడు ట్రేడర్ కొనిన దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళు కొంటారు పన్నెండు రూపాయలు కదని చెప్పి మళ్ళీ వేరే ఫార్మర్ తీసుకొచ్చి ఈ క్రాప్లో ఎక్కియడము అదే దాన్ని.
ఆహా! అది ఇప్పుడు ఎట్లా కంట్రోల్ చేస్తారు?
అదే మేడం, ఇప్పుడు ఇంతమంది ఇంతే కొనాలి అని పెట్టి పెట్టారు మేడం. ఎవరికి? ట్రేడర్కి. అక్కడ కమిషన్ ఏజెంట్ ఉంటాడు కదా మేడం, పది టన్నులే కొనాలి.
అదే అది ఏ ఫార్మర్‌కి సంబంధించి తీసుకుంటున్నారు, అది రికార్డ్ అవుతుంది కదా!
రికార్డ్ అవుతుంది మేడం ఈనాంలో.
ఈనాంలో రికార్డ్ అవుతుంది మేడం. ఆ లిస్ట్ తీసుకొని.
అచ్చా! బట్ అదే ఆ సేమ్ క్వాంటిటీ వేరే ఫార్మర్‌కి ఇస్తే అది ఎట్లా?
మళ్ళీ ఆయన ఈనాంలో దాన్ని ఈ క్రాప్ చేసుకొని మళ్ళీ అదే వస్తుంది అని.
హ్మ్.
అప్పటికి ఏం చేశారంటే సార్ వచ్చి, కలెక్టర్ సారు, ఒక కమిషన్ ఏజెంట్ టెన్ టన్సే కొనాలి రోజుకి అని రిస్ట్రిక్షన్ పెట్టారు.
ఓకే. హ్మ్. ఎంతమంది ట్రేడర్స్ ఉన్నారు అక్కడ?
ఆల్రెడీ ఈ క్రాప్ కన్నా ఎక్కువ వచ్చింది madam. Four to five tons రావాల్సింది ఇప్పుడు అయిపోవాల్సిందంట మేడం అంత.
ఆహ్, ఆహ్, క్వాంటిటీ ఎంత?
Normal
No,
Normal area
area.
no, no. Production ఎంత ఇస్తారు?
ప్రొడక్షన్ వస్తుంది మేడం. లెవెన్ థౌజండ్ అంటే eighty eight thousand ninety ninety రాదు madam.
నైంటీ థౌసండ్. అది eight eight is per acre.
Ninety రాదు మేడం, మనకి సిక్స్ టు ఎయిట్ వస్తుంది మేడం. అది depending upon the farmer and soil.
ఇంకా ఎంత పెండింగ్ ఉంది ఇది సీ క్రాప్ బుకింగ్?
మనకి sown area eleven thousand madam ఉండేది.
So nine thousand చేశారు ఆల్రెడీ.
చేసాం మేడం.
ఓకే. లెవెన్ థౌసండ్ చేస్తే
మనదే మేడం మ్యాక్సిమం అయింది స్టేట్లో. ఆనియన్ వరకు మన కర్నూలు వాళ్ళది కూడా ఇంత కాలేదు.
కాలేదు మేడం.
లో ఎవరికి ట్రేడర్కా?
అంటే ట్రేడర్ కొంటాడు కదా మేడం ఎయిట్ రూపీస్లో, అది ఫార్మర్ ట్వెల్వ్ రూపీస్ ఇవ్వాలి కదా మేడం.
సో అది ఎట్లా మానిటర్ చేస్తున్నారు అక్కడ?
ఆ డిఫరెన్స్ అమౌంట్ మనం ఆ లిస్ట్ తీసుకుంటున్నాం మేడం.
సో వాళ్ళు ఎంత అమౌంట్కి సేల్ చేశారు? How do we know? వాళ్ళు ట్వెల్వ్కి సేల్ చేసి మళ్ళీ మేము ఎయిట్కి సేల్ చేసాము చెప్తే అప్పుడు ఎట్లా?
ఇది ఎయిట్ రూపీస్ పోయినది ఎట్లా చెప్తుంది మేడం?